చాలా అంటే చాలా రుచిగా అల్లాన్ని ఈ విధంగా ఉడకబెట్టి రెసిపీ తయారు చేసుకోండి, చాలా ఇష్టంగా తింటారు. Hello friends, welcome to Andhra Kitchen. అల్లంతో తయారు చేసుకునే రెసిపీ కోసం ఇక్కడ నేను వచ్చేసి అయితే 100 గ్రాముల అల్లం వరకు తీసుకున్నానండి. అల్లం పైన ఉన్న చెక్కు తీసేసుకొని అల్లాన్ని శుభ్రంగా కడగాలి. ఇక్కడ నేను తీసుకున్న అల్లం వచ్చి 100 గ్రాములు. 100 గ్రాముల అల్లానికి చిన్న నిమ్మపండు సైజ్ అంతా చింతపండుని తీసుకోండి. ఇప్పుడు మనం తీసుకున్న అల్లం అలాగే చింతపండుని ఆవిరి మీద ఉడకబెట్టుకోవాలి. అందుకోసం ఏదైనా పాత్రలో నీళ్లు తీసుకొని ఆ పాత్ర పైన నేను చిల్లులు ప్లేట్ అనేది పెట్టేసుకున్నానండి. ఈ విధంగా ప్లేట్ పెట్టేసుకున్నాను, ఆవిరి పైన ఉడికించుకుంటున్నాను. ఇప్పుడు ఈ అల్లాన్ని ఈ విధంగా అరిటాకులు పెట్టుకొని మళ్ళీ ప్లేట్ పైన అరిటాకులు పెట్టుకొని ఈ అరిటాకుల పైన అల్లం పెట్టుకుంటున్నానండి. అరిటాకుల్ని విధంగా ముక్కలుగా కట్ చేసుకొని వాటిపైన అల్లం ఉడికించుకుంటున్నాను. అలాగే అల్లంతో పాటు చింతపండును కూడా ఉడికించుకుంటున్నాను. మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోండి. అల్లం ఉడికింది అని తెలుసుకోవటానికి ఈ విధంగా నైఫ్తో గుచ్చినట్లయితే మనకి నైఫ్ అనేది కొంచెం లోపలికి వెళ్తుంది, కొంచెం మెత్తగా ఉంటుందండి అల్లం అనేది. అలా మెత్తగా ఉంటే మనకి అల్లం అనేది ఉడికిపోయినట్లే. ఇప్పుడు ఈ ఉడికించుకున్న అల్లాన్ని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ అల్లం ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకుందాము. అల్లం ముక్కలతో పాటు మనం చింతపండును కూడా ఉడికించుకున్నాం కదా, చింతపండును కూడా ఈ విధంగా విడిగా అనుకొని అల్లం ముక్కలతో పాటు మిక్సీ పట్టేసుకోండి. మిక్సీ పట్టేటప్పుడు మీరు నీళ్లు వేయకుండా అయినా మిక్సీ పట్టుకోవచ్చు. కొంచెం జారుగా కావాలి అంటే కొంచెం గోరువెచ్చటి నీళ్లు వేసుకొని మిక్సీ పట్టుకోండి. అలాగే తగినంత ఉప్పు కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకోండి. ఉప్పు కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇక్కడ నేనైతే కొంచెం వేడి నీళ్ళు వేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాను. ఇలా మిక్సీ పట్టేసుకున్న ఈ అల్లం పేస్ట్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టేసుకోండి. ఇందులోకి ఇక్కడ నేను చిన్న స్పూన్తో ఆవాలు తీసుకుంటున్నాను కాబట్టి 2 సార్లు తీసుకున్నానండి. అర చెంచా వరకు ఆవాలు సరిపోతాయి. అలాగే కొంచెం మెంతులు వేసుకోండి. ఇప్పుడు ఈ ఆవాలు అలాగే మెంతుల్ని వేయించుకోవాలి.
ఆవాలు చిటపటలాడిన తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని చిన్న రోటిలోకి తీసుకొని దంచుకోవాలి. ఈ విధంగా దంచుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ గుప్పెడు వెల్లుల్లి రెబ్బలు తీసుకోండి. 100 గ్రాములు అల్లానికి ఈ విధంగా గుప్పెడు వెల్లుల్లి రెబ్బలు తీసుకొని వీటిని కూడా ఈ విధంగా రోట్లో వేసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చపచ్చగా దంచేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా దంచేసుకొని పక్కన పెట్టేసుకోండి. మరీ మెత్తగా అవసరం లేదండి, చిన్న చిన్న ముక్కల్లాగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని నూనె వేసుకోవాలి. నూనెలోకి ఆవాలు వేసుకోవాలండి. అర చెంచా వరకు ఆవాలు వేసుకోండి. ఆవాలతో పాటు జీలకర్ర కూడా వేసుకోవాలండి. జీలకర్ర వేసుకున్న తర్వాత ఆవాలు చిటపటలాడిన తర్వాత ఇందులోకి కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకుతో పాటు కారం వేసుకోవాలండి. ఇక్కడ నేను కొంచెం స్టవ్ ఆఫ్ చేసేసుకొని, అంటే కొంచెం నూనె చల్లారిన తర్వాత కారం వేసుకున్నాను, ఎందుకంటే మాడిపోతుంది కాబట్టి కారం అనేది. ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ పట్టేసుకున్న ఈ అల్లం పేస్ట్ వేసుకోండి. అల్లం పేస్ట్ వేసుకున్న తర్వాత ఇక మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకోండి. స్టవ్ ఆన్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి బెల్లం వేసుకోవాలి. 2 చెంచాల వరకు బెల్లం వేసుకోండి. మీకు తీపి సరిపోకపోతే బెల్లం అనేది మళ్ళీ వేసుకోవచ్చు. అలాగే ఇక్కడ నేను మళ్ళీ ఉప్పు వేసుకుంటున్నానండి, ఉప్పు అనేది సరిపోలేదు కాబట్టి. బెల్లం బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఈ విధంగా కలిసిన తర్వాత ఇక పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇంకొంచెం నూనె పడుతుందండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని కొంచెం నూనె వేసుకోండి. ఈ విధంగా తాలింపు వేసుకుంటే పచ్చడి అనేది చాలా కమ్మగా ఉంటుంది ఆఖరిన. ఇప్పుడు ఇందులోకి దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. వెల్లుల్లి రెబ్బలు బాగా వేగిన తర్వాత ఇందులోకి ఇంగువ వేసుకోవాలి.
ఇంగువ వేసుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు మనం ముందుగానే ఆవాలు అలాగే మెంతుల్ని దంచి పెట్టుకున్నాం కదా, ఈ పొడిని ఒక అర చెంచా వరకు పచ్చడిలో వేసుకుంటున్నానండి. అలాగే మనం ఈ వెల్లుల్లి రెబ్బలతో తాలింపు పెట్టుకున్నాం కదా, ఈ తాలింపును కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుందండి పచ్చడి అనేది. ఇడ్లీలోకి, దోశలోకి అలాగే అన్నంలో కూడా చాలా రుచిగా ఉంటుంది. మరి మీ అందరికీ అల్లాన్ని ఉడికించుకొని తయారు చేసుకున్న ఈ పచ్చడి రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.